ఛాంపియన్స్ ట్రోఫీలో హాట్ ఫేవరెట్గా అడుగుపెట్టిన భారత జట్టు ప్రత్యర్థి జట్లను చాలా భయపెడుతోంది. ముఖ్యంగా న్యూజిలాండ్ పైన మ్యాచ్లో భారత జట్టు గెలుస్తుందా అనుకున్న వాళ్ళకి దిమ్మ తిరిగిపోయి షాక్ ఇచ్చింది. అటు బ్యాటింగ్లో శ్రేయస్, ఇటు బౌలింగ్లో వరుణ్ ఇద్దరు కూడా న్యూజిలాండ్ పతనాన్ని శాసించారు. అయితే ఇక ఇప్పుడు మార్చ్ నాలుగో తేదీన అంటే మంగళవారం నాడు భారత జట్టు ఆస్ట్రేలియాతో తలపడుతుంది. సెమీఫైనల్ మొదటి భాగంగా ఆస్ట్రేలియా అలాగే భారత జట్లు తలపడుతున్న నేపథ్యంలో ఆ జట్టుకు కెప్టెన్ అయిన స్టీవ్ స్మిత్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు ప్రస్తుతం ఒక డేంజరస్ టీమ్గా మారిపోయింది. ఆ జట్టులో టైలెండర్లు కూడా సెంచరీ కొట్టగలగా సత్తా ఉన్నవాళ్ళు. అలాగే బౌలింగ్లో ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు చాలా క్వాలిటీ బౌలింగ్ చేస్తున్నారు. ఇక మొదటిగా చెప్పాలి అంటే భారత జట్టుకు నా కంగ్రాచులేషన్స్. ఎందుకనంటే సెమీఫైనల్లోకి అడుగుపెట్టి అంటే ఫుల్ నాకౌట్ మ్యాచ్లు అన్నింటినీ కూడా క్లీన్ స్వీప్ చేసేసి చాలా అద్భుతమైన జట్టుగా మారి ప్రత్యర్థి జట్లను చాలా భయపెడుతుంది. అయితే న్యూజిలాండ్తో జరిగిన మ్యాచ్లో ఇక వరుణ్ చక్రవర్తి ఎంట్రీ మేము ఊహించలేదు. ఊహించకుండానే అతను ఐదు వికెట్లు తీసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అతని లాంటి బౌలర్ చాలా అరుదుగా ఉంటూ ఉంటాడు. ఎక్కడా హడావిడి లేకుండా చాలా నిబ్బరంగా తను బౌలింగ్ చేస్తున్నాడు. అంతేకాకుండా వాళ్ళ జట్టులో ప్రతి ఒక్క ఆటగాడు చాలా అంటే చాలా పరిణితి చెందిన ఆటగాళ్ళలా కనిపిస్తున్నారు. మేమేదో ఎవరి గురించైనా కొంచెం ఆ కసరత్తు చేయాలి అంటే అది ఖచ్చితంగా వరుణ్ చక్రవర్తి అనిపిస్తుంది. ఎందుకనంటే గతంలో మేము అన్ని అన్ని రకాల బౌలింగ్ బౌలర్స్కి సంబంధించిన ఆటను చూసాము, మేము ఎదుర్కొన్నాము. కానీ వరుణ్ చక్రవర్తి విషయంలో మాకు ఇంకా క్లారిటీ రాలేదు అంటూ మేము వరుణ్ చక్రవర్తి గురించే భయపడుతున్నాము అంటూ చెప్పాడు. అయితే వాళ్ళకైతే మూడు మ్యాచ్లు ఆడి వర్షం కారణంగా ఏ మ్యాచ్ రద్దవ్వకుండానే చక్కగా ప్రాక్టీస్తో పాటుగా గెలుపుని కూడా సాధించుకున్నారు. కానీ మా విషయంలో అలా కాదు. వర్షం మమ్మల్ని చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టింది. అది మాకు ప్రాక్టీస్ని లేకుండా చేసింది. కానీ భారత జట్టును ఓడించడానికి మేము తగిన అస్త్రాలను ఖచ్చితంగా వాడతాము అంటూ పేర్కొన్నాడు. అయితే నిజానికి ఆస్ట్రేలియా జట్టు వన్డే ఫార్మాట్లో భారత్తో పోయినసారి అంటే రెండు వేల ఇరవై మూడు వన్ వన్డే వరల్డ్ కప్లో ఫైనల్స్లో తలపడి భారత జట్టును ఓడించింది. ఇక ఇప్పుడు సెమీఫైనల్స్లో ఆ పగ తీర్చుకుంటుందా అంటే అవునని చెప్పుకోవాలి.